హలో గైస్, వంటగది అంతా గజిబిజిగా గందరగోళంగా ఉంది. ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే మా హెడ్ షెఫ్ నాకు, అంటే నేను సూ షెఫ్ని, నాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. అవి నేను చేస్తున్నాను అనమాట. సో మా హెడ్ షెఫ్ ఎవరో మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. ఆబ్వియస్లీ అది మా అత్తయ్య గారు. సో మా అత్తయ్య గారు చేసే చేపల పులుసు ఎలా ఉండబోతుంది, ఏంటి, ఎలా వండబోతున్నారు అవంతా ఈ వ్లాగ్లో చూసేద్దాం. Without further any lag let's get started. ముందుగా ఒక కళాయి తీసుకోవాలి, అందులో ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మా అత్తయ్య గారు చెప్పే టిప్ ఏంటంటే నాన్ వెజ్ కూరలకి ఆయిల్ అనేది చాలా ఎక్కువ ఉండాలి అని చెప్పి దానిలో ఫైన్గా చాప్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలని. సో ఐదర్ కట్టర్లో అయినా వేసేసుకోండి, లేదంటే మామూలుగా నైఫ్తో అయినా కట్ చేసేసుకోండి. దాని తర్వాత ఇమీడియట్గా చాలా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని మనం దాన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ ఆల్రెడీ ఇంట్లో తయారు చేసి పెట్టేసుకున్నాము. అండ్ ఫిష్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం కొంచెం బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇప్పుడు స్టార్ ఇంగ్రీడియంట్ అదేనండి స్ప్రింగ్ ఆనియన్స్. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి, దానివల్లే టేస్ట్ వస్తుంది చేపల పులుసుకి అని అంటారు మా అత్తయ్య గారు. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. నెక్స్ట్ ఫిష్ పీసెస్ వేసుకోవాలి. దాని తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన గ్రేవీకి ఎంత కావాలో, ఎలా కన్సిస్టెన్సీ కావాలో దానికి సరిపడా నీళ్లు వేసుకొని అంతే, అలా బాండీలో వదిలేయడమే ఒక టెన్ మినిట్స్ పాటు. రోలింగ్ పొంగు వచ్చేదాకా ఉంచి దాని తర్వాత ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పైన చల్లుకోవాలి. అండ్ కొత్తిమీర జల్లేసుకొని దించేసుకుంటే సరి. ఇప్పుడు మనం ప్లేటింగ్ చేసేద్దాము. ప్లేటింగ్లో చూసారా ముక్క ఎంత చెదరకుండా ఎంత బాగుందో, అండ్ గ్రేవీ కూడా చాలా కన్సిస్టెంట్గా ఉంది. సో చూస్తుంటేనే నోరు ఊరుతుందా? ఆబ్వియస్లీ స్క్రీన్లోంచి దూకి టేస్ట్ చేయాలన్నట్టుగా అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. సో ఇప్పుడు టేస్టింగ్ టైం, టేస్ట్ చేసేద్దాం, వచ్చేయండి. సో ఫిష్ ముక్క అయితే ఇలా పట్టుకొని చిదిపితే ఇమ్మీడియట్గా అది చిదిరిపోతుంది అనమాట. అంత బాగుంది టేస్ట్ అయితే, అద్దరిపోయింది. అత్తయ్య చేసిన చేపల పులుసు మామూలుగా లేదు, అద్దరిపోయింది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా మీ ఇంట్లో చేసేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్.